గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలన డెఫినెట్లీ బాగుంది అని అయితే నేను చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు నెక్స్ట్ 5 సంవత్సరాల పాలన చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా బాగా ఉంటే డెఫినెట్లీ బాగుందని అంతే గట్టిగా చెబుతాం, నో డౌట్ ఇన్ that. సరే, జగన్ గారి పాలన నాకు నచ్చింది, ఇంకో వేరే వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళ రీజన్స్ ఏంటో వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళ రీజన్స్ వాళ్ళు కన్విన్స్ అవుతూ ఉండొచ్చు. బట్ పేద బడుగు బలహీన వర్గాలు అందరూ బాగుండాలని, జీవన ప్రమాణాలు బాగుండాలని, వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఉండాలని, అందరికీ విద్యా వైద్య అవకాశాలు మంచిగా ఉండాలి అని రకరకాలుగా ఆలోచనలు ఫ్రేమ్ చేసుకున్న నాలాంటి వాళ్ళకైతే జగన్ పాలన ఖచ్చితంగా నచ్చింది. అండ్ అన్ని విధాలా కూడా 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద అన్ని సంస్థల నుంచి కూడా ప్రశంసలే దక్కుతూ ఉన్నాయి, అఫీషియల్ రికార్డ్స్ ప్రకారం కూడా. కానీ జనాల వ్యూ పాయింట్లో తెలియదు నాకు. ఇప్పుడు నిన్ననే చూసాం, సుస్థిర అభివృద్ధి లక్ష్యాల పురోగతి దిశగా ఆంధ్రప్రదేశ్ లీడ్ రన్నర్గా పరిగెడుతుంది దేశంలో అని చెప్పి నీతి ఆయోగ్ ఒక నివేదిక విడుదల చేసింది. ఎందుకంటే సంవత్సరం ముగిసి 23-24 సంబంధించి ఇయర్ ఎండింగ్ అయిపోయిన తర్వాత రకరకాల నివేదికలు వస్తూ ఉంటాయి. తాజాగా కూడా దేశంలో పెట్టుబడులు ఆకర్షితం చేయడానికి సంబంధించి, దేశంలో పెట్టుబడులను ఆకర్షించడానికి సంబంధించి మొన్న 2024 జనవరి నుంచి మార్చి వరకు ఆ క్వార్టర్కి సంబంధించి ఏ రాష్ట్రం పరిస్థితి ఎలా ఉంది అనే దానికి సంబంధించి, ఏ రాష్ట్రం నుంచి పరిస్థితి ఎట్లా ఉంది అని సెంట్రల్కు సంబంధించినటువంటి Department for Promotion of Industries and Internal Trade DPIIT తాజాగా ఒక నివేదిక విడుదల చేసింది. ఈ నివేదికలో మొదటి స్థానాన్ని మహారాష్ట్ర ఆక్యుపై చేస్తే, రెండో స్థానాన్ని గుజరాత్ ఆక్యుపై చేస్తే, మూడో స్థానాన్ని ఆంధ్రప్రదేశ్ ఆక్యుపై చేసింది. Definitely credit goes to Jagan. First స్థానం ముంబై బై డిఫాల్ట్గా, సెకండ్ స్థానం గుజరాత్, ఆ తర్వాత మూడో స్థానం ఆంధ్రప్రదేశే ఉంది. నేను చెబుతున్నది కదా, ఈవెన్ you can search. సరే, ఇక్కడ కొందరు ఏమైనా దీనికి సంబంధించిన ప్రూఫ్లు అవి అప్లోడ్ చేయమంటారు. కొన్ని దగ్గరలో కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, ఈవెన్ మాకు కూడా, నాకు కూడా ఎస్పెషల్లీ. సో DPIIT తాజా నివేదిక పెట్టుబడుల ఆకర్షణలో ఆంధ్రప్రదేశ్ మూడో స్థానం. అంటే బేసిక్గా మన జగన్మోహన్ రెడ్డి గారి కృషిని అయితే పక్కన పెట్టలేము. 4 పోర్టులు యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించడం అయితే ఉంది, 10 ఇండస్ట్రియల్ నోట్స్ అయితే ఉంది, 10 ఫిషింగ్ హార్బర్లకు పనులు శ్రీకారం చుట్టడం అయితే ఉంది, కొత్త పరిశ్రమలకు ఏర్పాటుకు అనువైన వాతావరణం, ఎంఎస్ఎంఈలను ప్రోత్సహించడం, is of doing బిజినెస్లో చాలా మంచిగా నంబర్ 1గానే ఉంటూ వస్తూ ఉండడం, కోవిడ్ తర్వాత కూడా పెట్టుబడుల ఆకర్షణలు వరుసగా ఆంధ్రప్రదేశ్ చాలా దూకుడు ప్రదర్శిస్తూ వచ్చింది.
ఈవెన్ ఇప్పుడు 2022 నుంచి 24 వరకు కూడా 27 నెలల కాలంలో రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించారు. దేశంలో టాప్ 3లో ఏపీ ఉంది. ఈవెన్ మొన్న మార్చి 24లో కొత్తగా కుదిరిన ఒప్పందాలు చూసుకుంటే గ్రీన్కో ఉంది, లిండే ఇండియా ఉంది, జెనిత్ మెటాప్లాస్ట్ ఉంది, మ్యాక్స్ కింగ్ ఇండియా ఉంది, శ్రేయాస్ ఇండస్ట్రీస్ ఉంది, సిగాచి ఇండస్ట్రీస్ ఉంది, సింఫోలో ఇంటర్నేషనల్ ఉంది, విశాఖ ఎనర్జీ ఉంది, ఇది విద్యుత్కు సంబంధించి, యూనిఎర్త్ ఓవర్సీస్ ఉంది, రకరకాల కంపెనీలు. అండ్ కొన్ని మొన్న 24 మార్చిలో ఉత్పత్తి ప్రారంభించిన కంపెనీస్ కూడా ఉన్నాయి. AIL Dixon, AIL Dixon technology, Coca Cola, Devi sea foods, Linde India, DGV SAARC ఇవన్నీ ఉత్పత్తి కూడా ప్రారంభించారు. అండ్ 27 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్లో 120 సంస్థలు కొత్తగా పెట్టుబడులు పెట్టే ఒప్పందం కుదుర్చుకుంటే ఎంఓయూ కూడా, అంటే దీనికి సంబంధించిన ఇండస్ట్రియల్ ఎంటర్ప్రినర్స్ మెమోరాండం పార్ట్ ఏను కూడా జారీ చేసేసినట్లు ఈ కేంద్ర సంస్థ అయితే ఈ నివేదికలో పేర్కొంది. అయితే ఇందులో 120 ఒప్పందాల ద్వారా రాష్ట్రంలో 50,955 కోట్ల పెట్టుబడులు వచ్చాయి. అండ్ అదే సమయంలో 112 యూనిట్లు ఉత్పత్తి కూడా ప్రారంభించడం ద్వారా 62,000 కోట్లు వాస్తవ రూపంలో కూడా వచ్చాయి. రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఈ స్థాయిలో పెట్టుబడులు రావడం ఇదే ప్రథమమని కూడా అధికారులు చెబుతూ ఉన్నారు. ఎక్కడ ఇంకా అంటే నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన అంత దుష్ప్రచారం కళ్ళ జనం నమ్మడం ఇది ఇంకా హైలైట్. కళ్ళ ముందు కనిపించే నిజాలను కూడా ఒక్క ఉద్యోగం ఇవ్వలే జగను అన్నారు. కళ్ళ ముందు సచివాలయ ఉద్యోగులు కనిపిస్తూ ఉన్నారు. ఏ ఉద్యోగాలు ఇచ్చి ఉంటే అవెవడికి కావాలి అంటారు. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు కాకపోతే ఈరోజు తీసేయచ్చు కదా, వాళ్ళతో పెన్షన్ ఇప్పించట్లేదా అంటే వాళ్ళతో ప్రభుత్వం ఉద్యోగం చేయించట్లేదా? వైద్య ఆరోగ్య శాఖలో 60,000 ఉద్యోగాలు ఇచ్చారండి, 58,000 చేంజ్ ఇచ్చారు. అవేం ఉద్యోగాలు? వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాలు కాకపోతే ఇక వేటిని ఉద్యోగాలు అంటారు? అంటే రకరకాలుగా ఆయన మీద దుష్ప్రచారం. ఒక్క పెట్టుబడి రాలేదంటారు, ఇవన్నీ ఏంటివి? ఒక్క ఉద్యోగం ఇవ్వలే ప్రైవేట్ రంగంలో అంటారు, ఇవన్నీ ఏంటివి? ఈ రెండేళ్ల కాలంలో వాస్తవ రూపం దాల్చిన పెట్టుబడులు 60,000 కోట్లు అని చెప్పి సెంట్రల్ నివేదికే చెబుతూ ఉంది. మరి ఇంకేం చేస్తారు? అంత కోవిడ్ టైం పోయి అంత పోయి చంద్రబాబు నాయుడు గారు 19లో దిగిపోతూ దిగిపోతూ 1,00,000 కోట్లు ఏమన్నా పెట్టిపోయారు అకౌంట్లో, 100 కోట్లే పెట్టారు. రకరకాలు. సరే, అయినా కూడా ఆయన పాలన జనానికి నచ్చలేదన్నోళ్ళు వాళ్ళ reasons out of the box వాళ్ళ రీజన్స్ ఏమున్నాయో కానీ బట్ వీటినైతే కొట్టిపడేయలేము. బట్ ఇదే ప్రగతి చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేయించినా కూడా బ్రహ్మాండంగా ఉందని నేను ఖచ్చితంగా చెప్తాం, అందులో ఏమి అనుమానం ఉంది? బట్ అది కొనసాగిస్తారా లేదా అన్నది చూడాలి.